హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel organic family. ఒక ఆవు, ఒక దేశీ ఆవు, దయచేసి గుర్తుపెట్టుకోండి, దేశీ ఆవుల సంతతిని వృద్ధి చేయండి. అప్పుడే మానవాళికి చాలా ఉపయోగం. ఎందుకు చెప్తున్నానంటే ఒక్క దేశీ ఆవుతో ఒక్క దేశీ ఆవుతో దాదాపు నాలుగు ఎకరాల పంటని నాలుగు ఎకరాల్లో పంటను పండించవచ్చు. ఒక్క దేశీ ఆవుతో నాలుగు ఎకరాల్లో ఎలాంటి పెస్టిసైడ్ లేకుండా పంటను పండించవచ్చు. ఇది మన పారేకర్ గారు దీన్ని దాదాపుగా స్ప్రెడ్ చేస్తున్నారు, దాదాపుగా ఎంకరేజ్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి గమనించండి రైతు సోదరులందరూ కూడా, మన ఇంట్లో ఏదైనా దేశీ ఆవు సంతతి ఉంటే దయచేసి దాన్ని అమ్మే ప్రయత్నం చేయకండి. అది చాలా పాపం. ఎందుకంటున్నానంటే దేశీ ఆవు సంతతి అనేది చాలా వరకు తగ్గిపోయింది. దానికి కారణం ఒక రకంగా రైతనే చెప్పాలి. ఎందుకంటే అక్కడున్న అవసరాలను బట్టి, అక్కడున్న అవకాశాన్ని బట్టి ఇక తప్పలేని పరిస్థితులు అతను కూడా చేసిండు. కాబట్టి కొంచెం వీలైనంత వరకు దేశీ ఆవు సంతతిని పెంచే ప్రయత్నం చేయండి. ఎలాంటి మందులు, ఇప్పుడు సపోజ్ మీరు ఒక పంటకు దాదాపు ఒక ఒక ఐదు ఎకరాలకు పదివేల రూపాయలు పెట్టుబడి అయింది అనుకోండి, దాదాపు అది మిగిలిపోయినట్టే. ఇంకో విషయం ఏంటంటే దానివల్ల మీకు ఆవును బతికించిన వాళ్ళు అవుతారు, దేశీయ ఆవు సంతతిని పెంచిన వాళ్ళు అవుతారు, ఆర్గానిక్గా మీరు పంట పండించిన వారు అవుతారు, ఆర్గానిక్ రైతుగా మీ పేరు మారిపోతుంది. గుర్తుంచుకోండి, దయచేసి గమనించండి. ప్రతి ఒక్కరం ఇది ఒక ఉద్యమంలా పాటిద్దాం, ఉద్యమంలో పాల్గొందాం. ప్రతి రైతు పార్టిసిపేట్ చేయండి. ఎందుకంటే ఒక రైతు ఏదో చేసి పక్క రైతు చేయకపోతే అతను మందులు కొడితే అందులో ఉన్న పురుగు అంత వచ్చి ఇందులో పడుతుంది. ఇది కరెక్ట్ కాదు. ప్రతి రైతు మారాల్సిందే, మారిపోవాల్సిందే, ఆర్గానిక్గా మీరు పంటలు పండియాల్సిందే. దయచేసి దీన్ని మాత్రం, దయచేసి ఈ ఈ కంటెంట్ని మాత్రం దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. దేశీ ఆవు అనే దేశీ ఆవు అనేది చాలా ముఖ్యమైనది, మానవాళికి చాలా ముఖ్యమైనది. నేచర్ అనేది మనకు అదొక వరం అనుకోవాలి. కాబట్టి దయచేసి గమనించండి, దేశీ ఆవు సంతతిని కాపాడండి. జై గోమాత, జై జవాన్, జై కిసాన్.